నమస్కారం, ఆంధ్రప్రభకు స్వాగతం. ముందుగా ఆంధ్రప్రభ ప్రేక్షకులందరికీ కూడా శ్రీ క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు భారతీయ భాషా సాంస్కృతిక ధార్మిక శిక్షణ సమితి అధ్యక్షులు పాలకుర్తి సాకేత రామశర్మ గురువు గారు. గురువు గారితో మాట్లాడదాము. నమస్కారం గురుగారు.
నమస్కారం తేజస్వి.
గురుగారు, ముందుగా మీకు కూడా క్రోధినామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు.
మీకు ఆంధ్ర ప్రేక్షకులు ఆంధ్ర ప్రేక్షకులకు అందరికీ కూడా క్రోధినామ సంవత్సర శుభాకాంక్షలు.
గురుగారు, ఉగాది పండుగ అనగానే ఉగాది పచ్చడి అందరూ కూడా చేసుకుంటూ ఉంటారు ఇంట్లో. అయితే అసలు ఈ ఉగాది పచ్చడి యొక్క విశిష్టత ఏంటనేది చెప్తారా?
తప్పకుండా. అయితే మనకెక్కడ కూడా పురాణాలలో ఉగాది పచ్చడి యొక్క వివరణ ఏం లేదు. కానీ మహాభారత కాలంలో నుంచి గుణ కాలం నుంచి కూడా ఉగాది పచ్చడి చేసుకోవడం అనేది ఆనవాయితీగా వస్తుంది.
ఉమ్,
ఆనవాయితీ అంటే ఏంటిది? కొన్ని రోజుల పాటు మనం ప్రయత్నపూర్వకంగా ఏదైతే చేస్తామో తర్వాత అది ఆనవాయితీగా మారిపోతుంది, సంప్రదాయంగా మారిపోతుంది.
ఉమ్, ఉమ్,
అయితే ఈ రకంగా మీకు ఇదివరకే ఒక కథ చెప్పడం కూడా జరిగింది. ఏంటి? మత్స్యావతారం గురించి.
ఉమ్,
అంటే దీపావళి రోజు ఈ రకంగా నరకాసురుడు చనిపోయిండు కాబట్టి అందరూ కూడా సంతోషంతో టపాసులు పేల్చడం జరుగుతుంది, ఒక కారణం ఉన్నది.
ఉమ్,
కానీ ఇక్కడ మత్స్యావతారం ఎత్తిండన్న కారణంతో ఉగాది పచ్చడి చేసుకోమంటూ ఎక్కడ చేసుకోవడం అంటూ ఎక్కడ లేదు.
అవును.
మరి ఉగాది పచ్చడి అనేది ఎప్పటి నుంచి వచ్చింది అంటే ఈ రకంగా ఎవరో ఒకరు మొదలు పెట్టి ఉండాలి.
అవును.
ఈ రకంగా ఎంత ఎంతమందో రాజులలో ఏ రకంగానైతే ఇదివరకు నేను ఆ సత్యవ్రతుడి గురించి చెప్పిన ఎంతో ఎంతో మంది ధర్మబద్ధమైన రాజులు, ధర్మబద్ధంగా రాజ్యాన్ని పాలిస్తున్న రాజులు, వీళ్ళంతా కూడా ఈ రకంగా పాలిస్తున్న అందులో ఆ క్రమంలో ఆ క్రమంలో శాలివాహనుడు అని ఒక రాజు ఉన్నాడు.
ఉమ్, ఉమ్,
ఆ శాలివాహనుడి కాలంలో ఎప్పుడు ఇక్కడ నుంచి పద్దెనిమిది వందల తొంభై రెండు సంవత్సరాల పూర్వం మాట ఇది.
ఓకే.
ఆ ఇప్పుడు మనం ఏమంటున్నాము, మనము ఆంగ్ల క్యాలెండర్ మనం పాటిస్తున్నాము కాబట్టి క్రీస్తు పూర్వము క్రీస్తు శకము అంటున్నాము.
క్రీస్తు శకం. ఉమ్,
కానీ తెలుగు వారికి క్రీస్తు పూర్వము క్రీస్తు శకం ఎక్కడున్నది?
లేదు.
అందులోనూ భారత సంప్రదాయాన్ని పాటించే వాళ్ళు క్రీస్తు పూర్వం క్రీస్తు శకం ఎందుకు వస్తుంది? ఇప్పుడు ఏదో కొన్ని సాంకేతిక కారణాల వల్ల ప్రపంచీకరణ జరుగుతుంది కాబట్టి క్రీస్తు పూర్వము క్రీస్తు శకం అని క్రీస్తును ప్రమాణంగా చేసుకుని కాలాన్ని విభజిస్తున్నాము.
క్యాలెండర్ని వాడుతున్నాం. అవును.
క్రీస్తు తర్వాత కాలము, క్రీస్తుకు పూర్వకాలం అని. కానీ ఒక్కసారి క్రీస్తును పక్కన పెట్టినట్టయితే మరి ఎవరిని ఆధారం చేసుకోవాలి? శాలివాహనుని ఆధారం చేసుకోవాలి. అంటే మనకు శాలివాహనుడే ప్రమాణము. శాలివాహన శకానికి పూర్వము, శాలివాహన శకానికి తరువాత, అనంతరము, ఈ రకంగా కాల విభజన జరుగుతుంది. అంటే శకము అంటే ఏంటిది? ఒక మనిషి జీవించి ఉన్నంత కాలాన్ని మనం శకము అంటాము. క్రీస్తు శకము అంటే క్రీస్తు జీవించినంత కాలము. శాలివాహన శకము శాలివాహనుడు జీవించి ఉన్నంత కాలము, జీవితానికి ముందు, జీవితానికి తర్వాత. ఈ రకంగా ఆయన జీవితాన్ని ప్రామాణికం చేసుకొని మనము ఈ కాలాన్ని విభజించుకుంటాము. ఈ ఉగాది పచ్చడి చేసుకోవాలని అన్న సంప్రదాయాన్ని తీసుకొచ్చింది ఈ శాలివాహనుడే.
ఈ శాలివాహనుడు ఎవరు అంటే మనకు సినిమా వచ్చింది, గౌతమ గౌతమిపుత్ర శాలిక శాతకర్ణి సినిమా వచ్చింది.
శాతకర్ణి. హ్మ్.
ఈ గౌతమిపుత్ర శాతకర్ణి ఎవరో కాదు, ఈ శాలివాహనుడి వంశానికి చెందినవాడే.
ఓకే.
అంటే వీళ్ళందరూ కూడా ధర్మబద్ధంగా పాలన చేస్తూ ఉండేవాళ్ళు. ఇంకా మళ్ళీ బయట నుంచి ఎవరైతే బ్రిటిష్ వారు రావడం జరుగుతుందో మన దేశం మీద ఎన్నో దాడులు జరిగినాయి. మనము ఇదేంటి దీన్ని ఆర్యావర్తం అంటాము, ఈ భూమిని అంతా కూడా ఆర్యావర్తం అంటాము. మన దేశం మీద ఎన్నో దాడులు జరిగి మన సంస్కృతి సంప్రదాయ మన సంస్కృతి సంప్రదాయాలను నిర్వీర్యం చేయాలని, వాళ్ళ సంస్కృతి సంప్రదాయాలను ప్రవేశపెట్టాలని ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. అవి ఏ రకంగా జరగాలి? రాజకీయంగా జరగాలి. రాజకీయంగా జరగడం అంటే ఏంటిది? పాలన ఎవరి చేతికి వస్తే వాళ్ళ సంస సంప్రదాయమే పాటించడం జరుగుతుంది. అందుకే మన దేశంలో ఉన్న రాజులు బయటి వాళ్ళు దండెత్తకుండా చాలా బలంగా వ్యతిరేకించడం జరిగింది. అందులో ఒక మహారాజు ఎవరంటే శాలివాహనుడు. శాలివాహనుడు ఉన్న కాలంలో ప్రజలందరూ కూడా నిస్సత్తుగా ఉండేవాళ్ళు. అంటే బయటి వాళ్ళు ఎవరో మన దేశం మీదకి దండెత్తుకుని వస్తున్నారు, మన రాజ్యం మీదకి దండెత్తుకొస్తున్నారు, మనమందరం కూడా మన ప్రాణాలకు తెగించి వాళ్ళకు వ్యతిరేకంగా యుద్ధం చేయాలనే భావన ప్రజల్లో లేదు.
లేదు.
మరి ఆ రకంగా ఇప్పుడు ఈయన ఏం చేసిండు శాలివాహనుడు? కొన్ని మట్టితో కొన్ని బొమ్మలను తయారు చేసిండు. మానవ బొమ్మలను తయారు చేసేసి ఆ మానవ బొమ్మలకు ప్రాణం పోసి, అంటే ఇంకో రకంగా ఏమనుకుంటే రోబోట్లను తయారు చేసిండు.
హ్మ్. హ్మ్. ఓకే.
ఈ రకంగా అనుకోవాలి మనం. ఇప్పుడు మట్టి మట్టితో మానవులను తయారు చేయడం ఏంటిది, వాటికి ప్రాణాలు పోయడం ఏంటిది, బ్రహ్మదేవుడా అని అనుమానం వస్తుంది.
అవును.
అంటే రోబోట్లు అంటే ఇక్కడ దగ్గర సాంకేతికత ఉంటుంది.
హ్మ్.
ఇప్పటి సాంకేతికత ఈ రకంగా ఉన్నది. ఇనుముతో రోబోట్లను తయారు చేయట్లేదా? మరి మట్టితో చేయలేమా? అప్పట్లో సాంకేతిక ఉన్నదేమో ఉన్నదేమో సాంకేతికత ఉన్నదేమో. ఈ రకంగా మట్టితో ఆ రకంగా మర యంత్రాలను తయారు చేసి వాళ్ళను ఉసిగొల్పిండు బ్రిటిష్ వాళ్ళ మీదకి, లేకపోతే ఎవరైతే దండెత్తడానికి వచ్చినాడో వాళ్ళ మీదకి ఈ మట్టి బొమ్మలను ఉసిగొల్పిండు శాలివాహనుడు.
వాళ్ళ మీదకి.
ఇది చూసి ఒక మట్టి బొమ్మలు యుద్ధం చేయడానికి సన్నద్ధమైంది, రక్తమాంసాలతో ఉన్న మీరు ఈ రకంగా నిస్సత్తుగా ఉన్నారు, ఇది జీవితమా? అంటే ఒక దేశం మీదకి మన రాజ్యం మీదకి ఎవరో దండెత్తడానికి దండెత్తడానికి వస్తుంటే ఈ రకంగా నిమ్మకు నీరెత్తినట్టు కూర్చుంటామా అని వాళ్ళలో ప్రేరణను స్ఫూర్తిని నింపి ఒక్కొక్కరిని ఒక్కొక్క సైనికుడిని చేసిన శాలివాహనుడు. అందుకే శాలివాహనుడికి అంత పేరు. అంటే దేశం మీదకి ఎప్పుడైతే బయటి వాడు దండెత్తుకొస్తాడో అప్పుడు మన ప్రాణాలు ప్రధానం కాదు, మనకు దేశమే ప్రధానము అని చాటి చెప్పిన వాడు శాలివాహనుడు. వీళ్ళందరినీ కూడా యుద్ధానికి ఉద్యు ఉద్యుక్తం చేసి ఆ వాళ్ళ మీద దండెత్తించి వాళ్ళందరినీ కూడా వెళ్ళిపో ఓటమి పాలు చేసి వాళ్ళందరినీ కూడా దేశం నుండి బయటికి వెళ్ళేలా చేసిన వాడు శాలివాహనుడు. అప్పటి నుంచి మనకు శాలివాహన శకం అనేది ప్రారంభమైంది. ఈ శాలివాహనుడు ఎప్పుడు ఈ విజయాన్ని సాధించిండు? ఉగాది రోజే విజయాన్ని సాధించినాడు. అందుకే రాజులు యుద్ధాలు చేస్తున్నప్పుడు గెలుపులు విజయాలు వస్తాయి, అపజయాలు కూడా వస్తాయి.
హ్మ్.
విజయాలను అపజయాలను రెండింటిని కూడా సమానంగా చూడాలి అనే ఒక ప్రతీకాత్మకమైన సందేశం అందరికీ కలగాలి. అంటే ఒక ప్రతీకాత్మకంగా అందరికీ సందే కేవలం మాట ద్వారా సందేశం ఇవ్వడం కాదు, ఏ రకం ఏంటిది, జయ జయాలు వస్తాయి, అపజయాలు వస్తాయి.
అపజయాలు వస్తాయి.
రెండింటిని సమానంగా తీసుకోవాలంటే ఈ రోజు ఇచ్చిన సందేశం ఈ రోజు వరకు ఉంటుందేమో, మళ్ళీ రేపు మళ్ళీ ప్రేరేపితులు చేయాలి, మళ్ళీ ఎల్లుండి ప్రేరేపితు ప్రేరేపితులు చేయాలి.
ఏ రోజుకి ఆ రోజు.
కానీ ఈ దీన్ని ఒక సంప్రదాయంగా మార్చాలి. దీన్ని ఒక సంప్రదాయంగా మార్చాలి అంటే జీవితంలో అన్నీ అనుభవించాలి.
హ్మ్. హ్మ్.
ఏమని కష్టాలను అనుభవించాలి, సుఖాలను అనుభవించాలి, బాధలను అనుభవించాలి.
సుఖాలను అనుభవించాలి.
అంటే చేదు అనుభవాలు ఉంటాయి, కొన్ని అనుభవాలు కారంగా ఉంటాయి.
దుఃఖాలు. హ్మ్.
అంటే ఈ రకంగా మన అనుభవాలు ఏవైతే ఉన్నాయో, ఏ రకంగా అయితే నాలుకకు రుచులు కావాలో మనసుకు కూడా అటువంటి వైవిధ్యాలు కావాలి. నీకు నాకు చేదు అనుభవం జరిగిందంటే ఏంటిది? అనుభవాన్ని కాకరకాయతో పోలుస్తున్నాం, లేదా అనుభవాన్ని వేపతో పోలుస్తున్నాం. అంటే ఏం చేసిండ్రు, మన మనసుకు ఏవైతే అనుభవాలు వస్తూ ఉన్నాయో, మన మనసుకు ఏవైతే భావోద్వేగాలు తగు తగులుతూ ఉన్నాయో అవన్నీ ఆరు రకాలుగా ఉన్నాయి. రుచులు కూడా ఆరు రకాలుగా ఉన్నాయి.
షడ్రుచులు, షడ్రుచులు.
ఈ ఆరు రకాల రుచులను కూడా సమ్మిళితం చేసి ఒక పచ్చడిగా మార్చి ప్రతి ఉగాది రోజు ఈ పచ్చడిని కనుక మనం తాగి ఈ పచ్చడి వెనకాల ఉన్న ఆంతర్యం ఏంటో తెలుసుకున్నట్టయితే పెద్దలు చిన్నలకు చెప్పడం జరుగుతుంది. ఇది ప్రతి ఇంట్లోనూ జరుగుతుంది. ఈ రకంగా ఇది ఒక సంప్రదాయంగా మారుతుంది. మళ్ళీ మళ్ళీ సందేశాలు ఇవ్వాల్సిన పనేం లేదు. అంటే ఒక పచ్చడిని సాధనం చేసుకొని ఏ యుద్ధం చేయాలంటే కత్తి సాధనం, మరి ఈ సంప్రదాయాన్ని తెలపాలంటే ఏమి సాధనము? ఈ పచ్చడి సాధనము. మరి అప్పుడు కాలాన్ని కూడా పరిగణలోకి తీసుకొని, అంటే వసంత ఋతువు వస్తుంది. వసంత ఋతువు వస్తుంది అంటే చెట్లు చిగురిస్తాయి. అంటే మొత్తం ప్రకృతి అంతా కూడా ఆకుపచ్చని చీర కట్టుకున్నట్టు ఉంటుంది. ప్రకృతి అంతా కూడా ఆ ఆకుపచ్చని చూస్తే ఏదో తన్మయత్వం మనలో ఉప్పొంగుతుంది.
హ్మ్. అవును.
కేవలం మనలోనే కాదు, ఈ భూమి మీద ఉన్న పశుపక్షాదులు అన్నిటిలోనూ ఇటువంటి తన్మయత్వం ఉప్పొంగి పక్షులు కూయడం జరుగుతుంది. అందులోనూ ప్రముఖమైన పక్షి కోకిల కూకు అంటుంది.
కోయిల.
మారే ఏంటిది మామిడి చెట్టు మీద ఉండో లేకపోతే ఎక్కడైతే ఆకులు బాగా ఉంటాయో ఆ చెట్టు మీద ఉండి మనకు మన చెవులకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటుంది, మన మనసుకు ఆహ్లాదాన్ని కలిగిస్తూ ఉంటుంది. వసంత ఋతువు వచ్చింది అని అంటే ఆ కోకిల కూత కోసం మనం వేచి ఉండాల్సిందే.
అవును.
అంతటి కమ్మగా ఉంటుంది, అంటే అంతటి తీయగా ఉంటుంది. శబ్దాలలో కూడా ఈ ఆరు రకాల శబ్ద శబ్దాలు ఉన్నాయి. గోల చేస్తున్నారు అనుకోండి చికాకు వస్తుంది, కోకిల శబ్దం విన్నట్టయితే ఆనందం కలుగుతుంది.
ఆనందం.
ఈ అన్ని భావాలు కలిగి శరీరం ద్వారా మన మనసుకు కూడా అటువంటి సందేశం వెళ్ళేలా చూడాలి మనము. అంటే శరీరాన్ని సాధనం చేసుకోవాలి. మరి శరీరం అంటే నాలుక రుచులను చూడాలి. అన్ని రుచులను చూడగలిగింది ఏంటిది?
ఆ!
ఇది. ఈ రకంగా ప్రతీకాత్మత ఇది. అంటే వే పురాణ కాలం నుంచి ఇదేమీ లేదు ఉగాది పచ్చడి చేసుకోవడం అన్నది. శాలివాహనుడి కాలం నుంచి ఇది మొదలైంది అని ప్రతీతి.
ఇవన్నీ ఎక్స్‌పీరియన్స్ చేయాలి. జీవితంలో అన్ని రకాలు కూడా ఉంటాయి అనేది.
ఇవన్నీ కూడా మన ఏ రకంగానైతే నాలుకకి ఎన్ని వైవిధ్యాలు కావాలో మనసు కూడా అన్ని వైవిధ్యాలు కావాలి.
హ్మ్.
ఎప్పటికీ సుఖాన్నే కోరుకుంటే మనసు దానికి కూడా అలసిపోతుంది, చికాకు వస్తుంది మనసుకి.
హ్మ్. అవును.
అప్పుడప్పుడు కొన్ని దుఃఖాలు కూడా కావాలి. ఆ దుఃఖాలు వస్తేనే సుఖం విలువ ఏదో తెలుస్తుంది, కష్టం వస్తేనే ఆ సుఖం విలువ ఏదో తెలుస్తుంది, నష్టం వస్తేనే లాభం విలువ ఏదో తెలుస్తుంది, అజ్ఞానం ఆవరిస్తేనే జ్ఞానం విలువ ఏదో తెలుస్తుంది, రాత్రి వస్తేనే పగటి విలువ ఏందో తెలుస్తుంది.
తెలుస్తుంది. జ్ఞానం.
ప్రకృతి మూడు వారి ఒక్కసారి ఆ పచ్చని ఆకులతో చిగు చిగురు తొడిగితే ఆ చిగురు యొక్క విలువ ఏందో తెలుస్తుంది, ప్రకృతి విలువ ఏందో తెలుస్తుంది. అంటే ఒక్క పచ్చడిలో ఇన్ని సందేశాలు దాగున్నాయి. అందుకోసమే ఇది ఉగాది పచ్చడి చేసుకుంటాము.
ఓకే. గురుగారు.
ఇంకోటి ఇది మరి ప్రతీకాత్మకంగా చెప్పింది. ఆరోగ్యపరంగా చూసుకుందాము. ఆరోగ్యపరంగా ఎప్పుడైతే ఈ వసంత ఋతువు వస్తుందో, వసంత ఋతువు తర్వాత వచ్చేది గ్రీష్మ ఋతువు.
ఉమ్. ఉమ్.
మరి వసంత ఋతువు ఎంతో ఆహ్లాదకరమైన ఋతువు. మరి ఆ వసంత ఋతువు యొక్క ఆగమనాన్ని మనం ఎప్పటి నుంచి పండగలా చేసుకుంటాము? ఉగాది నుంచా? కాదు, పదిహేను రోజుల నుంచి ముందు నుంచి హోలీ నుంచి చేసుకుంటాము.
ఉమ్.
అందుకే హోలీకి మరో పేరు ఏంటంటే వసంతోత్సవం అని పేరు హోలీకి.
ఓకే.
అందుకే వసంతం రాబోతుందని మనం అందరం ఆనందంగా ఆనందంగా ఆ ఇప్పుడు ఏంటిది హోలీలో రంగులు వేసుకుంటాం. ఎందుకంటే జీవితంలో ఇన్ని రంగులు కావాలని. ఉగాది వచ్చే నాటికి రుచులు చూసుకుంటాము. అందుకే హోలీకి ఉగాదికి సంబంధం ఉన్నది. మళ్ళీ ఉగాదికి శ్రీరామనవమికి సంబంధం ఉన్నది. ఈ మూడు పండుగలు కూడా ఒకదానికొకటి అనుసంధానమై ఉన్న పండుగలు. వసంత ఋతువు వసంత ఋతువు రాబోతుంది, ఎంతో ఆహ్లాదకరమైన ఋతువు. ఏ రకంగానైతే అది రాబోతుందో జీవితంలో ఈ సంవత్సరంలో మేము అన్ని రంగులు చూసాము జీవితంలో అని గడిచిన కాలాన్ని నెమరు వేసుకుంటూ మళ్ళీ రాబోయే కాలంలో కొత్త ఆశలు చిగురింప చేసుకుంటున్నారు. ఏ రకంగా అయితే ప్రకృతిలో కొత్త ఆకులు చిగురిస్తాయో ప్రజలందరూ కూడా కొత్త ఆశలను వాళ్ళ హృదయాల్లో చిగురింపజేసుకొని మళ్ళీ ఈ సంవత్సరం మనకంతా మంచి కావాలి, అందరం కూడా ఆనందంగా ఉందాము అన్న కోరికతో ఆనందంతో వాళ్ళు కొత్త సంవత్సరాన్ని పదిహేను రోజుల ముందటి నుంచి, తెలుగు సంవత్సరాన్ని ఉగాదిని పదిహేను రోజుల ముందటి నుంచే ఆహ్వానించడం మొదలు పెడతాం మనము.
ఉమ్.
కేవలం రంగులు పూసుకునే పండుగ కాదు అది. వసంత ఋతువుని వసంతోత్సవము, వసంత ఋతువు ఆగమనాన్ని ఆహ్వానిస్తున్న మనమంతా కూడా ఈ పదిహేను రోజులు ఆ అనుభూతితో ఉండాలి. వసంత ఋతువు వచ్చిన తర్వాత ఉగాది రోజు, పాడ్యమి రోజు, చైత్ర శుద్ధ పాడ్యమి రోజు ఉగాది పచ్చడి చూసుకొని ఆ రుచులేందో మనం కూడా స్వీకరించడము. ఇంకోటి ఏంటంటే రాబోయే గ్రీష్మకాలం కాబట్టి ఉష్ణం ఎక్కువైపోతుంది. దాని ద్వారా శరీరంలో ఉష్ణ సంబంధిత వ్యాధులు కూడా పెరుగుతాయి.
ఉమ్.
మసూచి అయినా కానివ్వండి, ప్రమేహమైనా కానివ్వండి, ఈ రకంగా ఉష్ణ సంబంధిత కుష్టు ఇటువంటి వ్యాధులను కూడా పెరిగిపోతాయి. ఇప్పుడు అంటే యాంటీబయాటిక్లు రావడం జరిగింది, మళ్ళీ దాని తర్వాత ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉండడం జరిగింది. నేను మాట్లాడుతున్నది ఎప్పుడు ఒక కొన్ని వందల సంవత్సరాల క్రితం ఇది. మరి అప్పట్లో ఏమి ఫార్మాస్యూటికల్ కంపెనీలు ఉన్నాయి? ఇప్పుడు మనం వేసుకునే మందులు ఏవైనా కానివ్వండి, అవన్నీ కృత్రిమమైనవే, ఒకరు తయారు చేస్తే తీసుకుంటున్నవే, ప్రకృతి ప్రకృతి పరంగా ఏం తీసుకోవట్లేదు. మరి అప్పుడు మనుషులందరూ దేని మీద ఆధారపడ్డారు? రోగాలు వస్తే ఎక్కడి నుంచి తీసుకోవాలి ఔషధాలను? అందుకే వృక్షాలను ఓషధులు అని కూడా అంటారు. అంటే అటువంటి వృక్షాలు మనకు ఔషధాలు ఇవ్వడానికి సిద్ధపడింది. ఎందుకు వసంతకాలంలోనే ఇంత చిగురు రావాలి? ఎందుకంటే మనకు రోగం వస్తుంది. రోగం వచ్చినప్పుడు ఔషధం కూడా సిద్ధంగా ఉండాలి. ప్రకృతి ఔషధాన్ని సిద్ధం చేసి పెడుతుంది. ఉష్ణ సంబంధిత వ్యాధులను తగ్గించేది ఒకటి వేప పూత. ఆ వేప పూతను తినలేము కాబట్టి ఆ వేప పువ్వు వస్తుంది. ఆ వేప పువ్వు నేరుగా తినగలమా? ఆ వేప శరీరాన్ని శరీరంలో రోగ నిరోధక శక్తిని పెంచుతుంది. రెండోది ఏంటంటే ఈ వేపకు బెల్లం కూడా కలవాలి. ఉగాది పచ్చడిలో బెల్లం కూడా ఉంటుంది.
అవును.
ఆ బెల్లము బెల్లము చాలా శ్రేష్టమైనదా లేక చక్కెర శ్రేష్టమైనదా అంటే బెల్లమే శ్రేష్టమైనది.
బెల్లం శ్రేష్టమైనది. అవును.
ఎందుకంటే బెల్లం తీసుకోవడం వల్ల రక్త వృద్ధి జరుగుతుంది. రక్త వృద్ధి జరగడం వల్ల ఆ రక్తంలో ఏముంటుంది? ఇనుము, ఐరన్ ఉంటుంది.
ఉమ్.
ఆ ఐరన్కి కావాల్సింది ఏంటిది? హెమోగ్లోబిన్ కావాలి. ఆ హెమోగ్లోబిన్ శాతాన్ని పెంచేది బెల్లము. అంటే ఉగాది పచ్చడిలో ప్రధానమైనవి ఇవి రెండు. ఏది ఆరోగ్యపరంగా చూసినట్టయితే ఒకటి వేప పువ్వు, రెండోది బెల్లము.
ఇంకొకటి బెల్లం. ఉమ్.
ఆ రక్త వృద్ధి ఎంత జరుగుతుందో అంటే దీన్ని రెడ్ బ్లడ్ సెల్స్ అంటాము.
ఎర్ర రక్త కణాలు, ఎర్ర రక్త కణాలు, తెల్ల రక్త కణాలు ఇవి అభివృద్ధి ఇవి వృద్ధి చెంది చెందితే శరీరంలో ఈ మసూచి లాంటి రోగాలను మనం నివారించవచ్చు, రాకుండానే ఆపొచ్చు.
హ్మ్.
ఆ రకంగా పెద్దమ్మ వారు ఒకటి ఉంటుంది, ఆటలమ్మని ఒకటి ఉంటుంది.
హ్మ్. హ్మ్. అవును.
పెద్దమ్మ వారు అంటే స్మాల్ పాక్స్, చికెన్ పాక్స్ అంటాము.
హ్మ్.
శరీరం అంతా కూడా మచ్చలు వస్తాయి. వాళ్ళని బయటికి వెళ్ళనీయకుండా మొత్తం ఈ వేప కొమ్మలన్నీ కూడా వేసి పడుకోబెడతారు.
అవును. పడుకోబెడతారు.
మరి వేప లేకపోతే ఏం చేస్తారు? అందుకే చూడండి, ప్రకృతి అమ్మ వంటిది. ఇక్కడ మనకు అర్థం అయిపోతుంది ఏ సమయంలో మనకి ఏ ఉపద్రవం వస్తుందో అని అంతకు ముందే మనకు కావాల్సిన అవసరాలన్నీ కూడా ఏర్పాటు ఏర్పాటు చేసి పెడుతుంది ప్రకృతి. అందుకే ప్రకృతిని మనం నిర్వీర్యం చేస్తే మన అమ్మని మనం చంపుకున్నట్టే. అంతటి నీచం ప్రకృతిని నిర్వీర్యం చేయడం అనేది. కాబట్టి ఉగాది మనకు ప్రకృతి జ్ఞానం ఇస్తుంది, మన శారీరక జ్ఞానం ఇస్తుంది, ఒక ప్రతీకాత్మక జ్ఞానం కూడా ఇస్తుంది, భావోద్వేగ జ్ఞానం కూడా ఇస్తుంది. ఇన్ని మర్మాలు ఒక్క ఉగాది పచ్చడి ద్వారా మనకు తెలుస్తాయి. అందుకే ఉగాది పచ్చడి కేవలం ఒక తాగే వస్తువు కాదు, అది ఒక సందేశాన్ని అందించే సాధనంగా చూసుకొని ఆ తాగేటప్పుడు దీంట్లో ఇంత తత్వం ఉన్నది, దీంట్లో ఇంత మర్మం ఉన్నది తల్లిదండ్రులు చెప్పుకుంటూ పిల్లలకి ఇవ్వడము, పిల్లలు కూడా తెలుసుకోవాలని ఉత్సుకత కనుక ఉన్నట్టయితే నిజమైన విద్య అక్కడున్నది, స్కూళ్ళలో కాదు, బ కాలేజీలలో కాదు, నిజమైన విద్య ఉన్నది మన ఇంటి సంప్రదాయంలోనే ఉన్నది. కాబట్టి ఉగాది పచ్చడిలో ఇంతటి శ్రేష్టత ఉన్నది కాబట్టి కేవలం పచ్చడిని తాగే వస్తువుగా లేకపోతే తినే వస్తువు కాకుండా ఒక మనకు జ్ఞానాన్ని అందించే సాధనగా చూసి తీసుకోవాల్సిన అవసరం ఉన్నది. కనీసం ఈ క్రోధినామ సంవత్సరం నుంచైనా చాలా మంది కూడా ఇక దీని మర్మం తెలుసుకొని పాటిస్తారని నేను అనుకుంటున్నాను.
హ్మ్. ధన్యవాదాలు గురువుగారు. చాలా మందికి ఉగాది పచ్చడి విశిష్టత ఇంతుంటుంది అని చెప్పి అయితే తెలీదు. ఎంతో కొంత తెలుసుకోగలుగుతారు గానీ ఇదంతా కూడా తెలీదు. ధన్యవాదాలు.
కేవలం ఇది ఏంటిదంటే రుచుల వరకే పరిణి పరిమితం చేస్తారు, రుచుల వరకే పరిమితం కాలేదు ఇది.
అవును. హ్మ్.
దీని వెంట దీని వెనకాల ఇంకా చెప్పుకుంటూ పోవాలంటే సాంకేతికత ఎక్కువ ఉన్నది కాబట్టి అంత అర్థం చేసుకోవడం కూడా కష్టం అవుతుంది. సరళంగా ఏంటి దీని విశిష్ట అనేది కొంత పరిమితి వరకే నేను చెప్పడం జరిగింది.
ఓకే.
ఇంకా తెలుసుకోవాలంటే ఎన్నో పుస్తకాలు ఉన్నాయి. ముందు జిజ్ఞాస కావాలి.
హ్మ్.
ఆ జిజ్ఞాసను పెంపొందించుకుంటే పుస్తకాలు ఎక్కడ దొరుకుతాయో తెలిసిపోతుంది. ఆ పుస్తకాలు చదివినప్పుడు దాంట్లో సాంకేతికత ఏందో ఇంకా వివరంగా తెలుస్తుంది.